Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan Agri tech. ఆరో నెలలో ఫస్ట్ వీడియో byadigi market గురించి. ఈరోజు 3వ తారీఖు 6వ నెల 2024. ఫ్రెండ్స్, ఈరోజు మనకు రోజు వచ్చేసరికి సోమవారం 6వ నెల అంటే జూన్ 2024. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్లే ముందుగా మన దగ్గర దొరికే మిరపనార్ల గురించి చెప్తే ఖచ్చితంగా జెర్సీ 56, ఇది ఈ నారు మొత్తం జెర్సీ 56 చూసుకోండి. సూరజ్ 19, బంగారం, వజ్రం, డచ్ వెన్నెల, VNR 145, Krishna, ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర దొరికే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా కావాల్సింటే పైన డిస్ప్లే అవుతూ ఉంటుంది, ఎన్నికల చూసుకోండి. మొత్తం మన ఇది మొత్తం మా ఫ్లెక్సీ ఇది చూసుకోండి, చూడడానికి కూడా బాగుంటుంది కదా అనేసి ఇక్కడ కూడా వీడియో చేయాలని ఇక్కడ చేస్తున్నా. భవిష్యత్తులో ఒకటి సెట్ చేసి మొత్తం నెంబర్లు కూడా డిస్ప్లే అయ్యే విధంగా చూద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర అన్ని రకాల మిరపనార్లు, నెక్స్ట్ త్వరలో తేజ వెరైటీ గురించి కూడా మనం వీడియోలు చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు byadigi market అయితే మాత్రం రేపు వారం వచ్చే సోమవారం వెళ్దాం అనుకుంటున్నా, ఖచ్చితంగా వెళ్తాం. మీకు ఏమైనా సలహాలు ఉంటే ఖచ్చితంగా చెప్పండి, వాటి గురించి మనం అడగడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాత్రం byadigi మార్కెట్కు నాన్ ఏసీ బస్తాలు 5,000 బస్తాలు రావడం జరిగింది. మనకు Dabbi byadigi విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర 6,000 కానించి మనకు 15,000 వరకు ఒక క్వాలిటీ, 15,000 కానించి మీడియం బెస్ట్ రకాలు 23,000 వరకు మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు వచ్చేసరికి 23,000 కానించి దగ్గర దగ్గర 30,000 వరకు ఒక రేంజ్ నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి 32,000 కానించి 36,000 వరకు డీలక్స్ క్వాలిటీ అనేది నడుస్తూ ఉందన్నమాట. ఇంకా మనకు 2043 విషయానికి వచ్చేసరికి, 2043 విషయానికి వచ్చేసరికి మనకు 4,000 కానించి దగ్గర దగ్గర 12,000 వరకు మార్కెట్ అయితే మాత్రం నడుస్తూ ఉంది. 2043 మనకు హైయెస్ట్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 13,000 వరకు వేస్తా ఉన్నారు నాన్ ఏసీ రకాలు నేను చెప్పేది. Kaddi byadigi విషయానికి వచ్చేసరికి 6,000 కానించి 12,000 వరకు పిక్కలు, సైజు కలర్ తక్కువ ఉన్న రకాలన్నీ కూడా 6,000 కానించి 12,000 వరకు ఆ విధంగా వేస్తా ఉన్నారు. 14,000 కానించి 16,000 వరకు బెస్ట్ రకాలు వేస్తా ఉన్నారు. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి 10,000 కానించి 12,000 మీడియం బెస్ట్ రకాలన్నీ కూడా వేయడం జరుగుతుంది. డీలక్స్ విషయానికి వచ్చేసరికి డీలక్స్లో అయితే రావట్లేదు. డీలక్స్ వస్తే కూడా 23,000, 23,000 కానించి 26,000 వరకు మాత్రమే వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి మనకు 4,000 కానించి 6,000 వరకు ఒక క్వాలిటీ, 6,000 కానించి 9,000 వరకు ఒక క్వాలిటీ, 9,000 కానించి 11,000 వరకు 5531 అయితే రోజు రోజుకు చాలా ఘోరంగా తగ్గిపోతా ఉంది. ఇంకా 5531 తాలు విషయానికి వచ్చేసరికి 6,000 కానించి 7,500 మనకు కలగలుపులు ఉంటారు కదా, అటువంటి రకాలని కూడా మార్కెట్లో క్వాలిటీ అయితే మాత్రం చాలా వీక్ క్వాలిటీ వస్తూ ఉంది.
తాలు రకాలన్నీ కూడా 3,800 కానించి 5,000 వరకు ఆ విధంగా వేయడం అనేది. నాన్ ఏసీ రకాలన్నీ కూడా ఆ విధంగా వేస్తూ ఉన్నారు. Sarpan102 కూడా మనకు 10,000 కానించి 22,000 వరకు Sarpan102 ఆ విధంగా మనకు మార్కెట్లో ఎక్కువ శాతం అయితే మాత్రం వేయడం అనేది జరుగుతూ ఉంది. 411 కూడా మనకు 6,000 కానించి 13-14 వేల వరకు మాత్రమే మార్కెట్లో ఎక్కువ శాతం అయితే నడుస్తూ ఉంది. ఇంకా 1081 కూడా మనకు మార్కెట్లో తక్కువ రేటుకే మార్కెట్లో చాలా వరకు ఎన్ని 5531 సెగ్మెంట్లు కాబట్టి సువర్ణ Byadigi కూడా ఆ విధంగానే పోతా ఉంది. సో కాశ్మీర్ రాయలు కూడా మనకు 4,000 కాడి నుంచి 13-14 వేల వరకు మాత్రమే. భవిష్యత్తులో దయచేసి 5531 వెయ్యాలనే ఆలోచన ఉన్నా సరే కూడా చాలా వరకు మానుకోవాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. నారు అనేది మన దగ్గర నాణ్యతతో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇంకా Sarpan102 చెప్పాను మీకు ఆల్రెడీ. డీడీలు కూడా మనకు దగ్గర దగ్గర 15-16 వేల వరకు మాత్రమే మార్కెట్లో నడవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి మనకు 4,000 బస్తాలు రావడం జరిగింది. 4,000 బస్తాలు వస్తే Kaddi Byadigi డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం 27,000 వరకు వేశారు. మీడియం క్వాలిటీలు అన్నీ కూడా కొంచెం లో క్వాలిటీలు అన్నీ కూడా 22,000 కానించి 24,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఇంకా 2043 డీలక్స్ రకాలు అయితే 19,300 వరకు మార్కెట్లో ఆ విధంగా కొనడం అనేది జరుగుతూ ఉంది. 2043 బెస్ట్ రకాలన్నీ కూడా 13,000 కానించి 16,000 వరకు వేస్తా ఉన్నారు. 5531 క్వాలిటీ అయితే 12,000 కానించి 13,000 వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఏసీ కాయలు, ఇప్పుడు నేను చెప్పిన ఎవరికి ఏసీల కాయలు అయితే మాత్రం ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే Sarpan102 కూడా దగ్గర దగ్గర 23-24 వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు, మార్కెట్కి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా మీరు ఈ 10 రోజులలో అమ్ముకుంటేనే చాలా వరకు సేఫ్ ఉంటుంది. ఎందుకంటే రేపు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత మార్కెట్లో ఖచ్చితంగా అనూహ్యమైన మార్పులు సంభవిస్తాయి. అనూహ్యమైన మార్పులు మార్కెట్లో సంభవించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఎలక్షన్లు అనేది చాలా వరకు అన్ని రాష్ట్రాలలో, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతి రాష్ట్రంలో చాలా వరకు అమౌంట్ పట్టుకుంటారేమో భయంతో రకరకాల సమస్యలతోటి ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు చాలా మంది ఉంటారు కాబట్టి రకరకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మనకు బుక్ చేసుకోవాలనుకున్నా సరే, ఏదైనా ఎక్కడికైనా Byadigi మార్కెట్కైనా, హుబ్లీ మార్కెట్కైనా, గుంటూరు అయినా, ఎక్కడికైనా తేజ వెరైటీలు అయినా కానీ రేపైతే మాత్రం తేజ వెరైటీ గురించి ఖచ్చితంగా ఒక ఫుల్ వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన దగ్గర దొరికే నార్లు కూడా ఆల్రెడీ ఫస్ట్లో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే ఆంధ్ర, karntaka, Telangana ఏ ఊరికైనా మీ జిల్లాలో కొరియర్ అవకాశం ఉంటే ఖచ్చితంగా మనం డెలివరీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా మన నెంబర్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఆ నెంబర్కైనా ఫాలో అవ్వండి, ఈ నెంబర్కైనా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కరికి మన సమస్యకు పరిష్కారం దొరికే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మన దగ్గర మన వీడియో మీరు చూడడం వల్ల, షేర్ చేయడం వల్ల, కామెంట్ రూపంలో మీకు నచ్చిన విషయాన్ని తెలియజేయండి. ఖచ్చితంగా మనం అటువంటి వీడియో కూడా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే నర్సరీలు ఇంత చూడకపోతే ఖచ్చితంగా మన నర్సరీలో పాత వీడియోలు చూడండి, అన్ని విషయాలు మీకు అర్థమవుతుంది. మన దగ్గర మందుల వీడియోలు వస్తాయి, నర్సరీలో నారు దొరికే వీడియోలు వస్తాయి. డైలీ 3 రాష్ట్రాలలో ప్రతి మార్కెట్ గురించి కూడా రేపు నుంచి ఖచ్చితంగా ఎలక్షన్లు అయిపోయినప్పుడు మరుసటి రోజు నుంచి ఖచ్చితంగా మనము తెలంగాణ తెలంగాణ డివైడు, ఆంధ్ర ఆంధ్ర డివైడు, మనము ఆంధ్రలో హిందూపూర్ అయితేనేమి, nandyala అయితేనేమి, ఇంకా గుంటూరు ఏరియాలో చాలా ఏసీల దగ్గర జరిగే మార్కెట్లు అయితేనేమి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే గుంటూరు మార్కెట్ గురించి అయినా సరే ఎక్కడిదైనా కానీ మనం పూర్తిగా కూలంకుషంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు మన ఛానల్ను చాలా వరకు, ఎందుకంటే నారు తీసుకుపోయిన తర్వాత మీరు కాపు దశలో ఏ మందులు కొట్టాలి, తీసుకెళ్ళిన తర్వాత ఎటువంటి మందులు వాడాలి, తర్వాత కోసిన తర్వాత ఎక్కడ అమ్ముకోవాలనే దాని గురించి కూడా మన దగ్గర పూర్తి వీడియో మీకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మన ఛానల్ను ఫాలో అవ్వడం వల్ల చాలా వరకు మంచి ప్రయోజనాలు ఉంటాయని నేనైతే ఆశిస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకు ఎవరికైనా సరే మీకు నార్లు కావాలంటే ఖచ్చితంగా మనం డెలివరీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీకు ఎటువంటి మందులు కావాలన్నా మనం మందులు కూడా సప్లై అంటే మనకు ఒక నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్తే మీకు మంచి మందులే ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు వైరస్ ఎక్కువగా మీ ఏరియాలో ఉంది అంటే కూడా మనం దానికి సంబంధించిన కాంబినేషన్లో మనము మందులు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ ఏరియాలో ఎటువంటి మిరపనారు కావాలన్నా, పచ్చి మిరపకైనా పండు మిరపకైనా ఎటువంటి రకాలైనా మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా మన దగ్గర పరిష్కారం దొరికే అవకాశాలు ఉంటాయి. ఎటువంటి మార్కెట్ గురించైనా మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కర్ణాటకలో హుబ్లీ కానీ, గదగ్ కానీ, సింధనూరు కానీ, చిలిగిరి కానీ, ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి byadigi కానీ ఎక్కడికైనా మనం వెళ్ళి వీడియో ధైర్యంగా చేయగలుగుతాం. ఎటువంటి సమస్య లేకుండా మీకు ఆ సమస్యకు పరిష్కారం దొరికే మార్గంగా మనం చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఖచ్చితంగా 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ రూపంలో నేను చేసిన వీడియోను మీకు నచ్చిన విధంగా ఖచ్చితంగా కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటూ, ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.